Hello everyone, welcome back to my channel Anjali Trends. ఈ వీడియో వచ్చేసి మేము ఏసీ కొనక ముందు వీడియో అనమాట. అందరూ మీరు ఏసీ కొందామన్న ఆలోచనలు ఉన్నారు కదా, lulu mall అయితే చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి, మంచిగా మీరు ఓండి, మీ మనీ కూడా సేఫ్ అయితే అక్కడ తీసుకోండి అని అంటే సరే ఎంతగానో ఆఫర్స్ ఉన్నాయో అని చెప్పేసి మేమైతే Kukatpally లో ఉన్న lulu mall కి అయితే వెళ్ళాము. చుట్కీ నేను బావ ముగ్గురం కలిసి వెళ్ళాము. మరి నిజంగానే ఆఫర్స్ ఎంత ఉంది అని చూద్దామని. సో ఆఫర్ ఉందా లేదా అన్నది ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోద్ది అనమాట. lulu mall కి నేనైతే వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. బావ వెళ్ళుండే కానీ నేనైతే ఎప్పుడు పోలే. ఇది స్టార్ట్ అయ్యి ఆల్రెడీ ఓపెన్ అయ్యి వన్ టూ ఇయర్స్ అవుతుంది కానీ నేనైతే ఎప్పుడు పోలే. ఆ మధ్యలో ఫుల్ ట్రెండ్ అయింది lulu mall lulu mall lulu mall అని. సో ఫైనల్లీ ఆ ట్రెండ్ మొత్తం అయిపోయిన తర్వాత నేను lulu mall కి వచ్చిన, అది కూడా అవసరం ఉంది కాబట్టి. సో ఇక్కడైతే మనం అన్ని మాల్స్ లాగానే ఏఎంబి మాల్, ఇనార్బిట్ మాల్ లాగానే ఇక్కడ కూడా ఉందన్నమాట. నాకు ఏఎంబి మాల్, ఇనార్బిట్ మాల్ లాకంటే వరంగల్లో వాల్మార్ట్ ఉండే అనమాట ఇట్లనే. కానీ ఏ మాల్లో లేని ఒక స్పెషల్ విశేషం అయితే ఈ మాల్లో ఉంటుంది, అదే ఈ ఫిష్ స్టోర్ అనమాట. అసలు ఈ కాన్సెప్టే హైలైట్. మాల్లో ఫిష్ స్టోర్ ఏంది అనేదే నా కాన్సెప్ట్ మస్తు అనిపించింది. అన్ని రకాల చేపలు ఉన్నాయన్నమాట. సముద్రపు చేప నుంచి గోదావరి చేపల వరకు అసలు ఇన్ని రకాల చేపలు ఉంటాయా అని అక్కడ చూస్తేనే అర్థమవుతుంది మనకు. నేను ఆ చేపలు తీసుకోలే, ఆ రేట్ ఎంత కూడా అబ్జర్వ్ చేయలే అనమాట. అవి ఎన్ని రకాలుగా ఉన్నాయా అని చూసుకుంటేనే ఒక పావు గంట పది నిమిషాలు ఆడనే నిల్చున్నా అనమాట. కాకపోతే ఇక్కడైతే కట్టింగ్ అట్లాంటిది అయితే ఏం చేస్తలేరు. వాళ్ళు ఎంత కావాలి, ఏ చేపలు కావాలంటే అట్లా జోకి మాత్రం ఇస్తున్నారు. క్లీనింగ్ ప్రాసెస్ ఎంత లేదనుకుంటా నాకు తెలిసి, నేను అంతగానం అయితే అబ్జర్వ్ చేయలే. నేనైతే ఎంతసేపు ఆ చేపల్ని చూసుకుంటూనే ఉన్నా. బావ అయితే ముందుకు వెళ్ళిపోయిండు. మాల్లో ఫిష్ స్టోర్ అన్న కాన్సెప్టే డిఫరెంట్ కాన్సెప్ట్, తోపు కాన్సెప్ట్ అంటే ఇది ఇంకా హైలైట్ అనమాట. చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ అన్ని రకాలు ఏవేవో రకాలన్నీ మీట్ అంతా తెచ్చి ఇట్లా మ్యారినేట్ చేసి, కొన్ని మ్యారినేట్ చేయకుండా అయితే ఏ పాటుకు ఆ పాటు పెట్టిల్లు అనమాట. అసలు ఇవేంటియో కూడా నాకైతే తెలియదు. ఏందో క్లేమ్ మీట్ అంట, ఇది ఎవరికన్నా తెలిసి ఉంటే కామెంట్ చేయలేదు, జరంతా తెలుసుకుంటాను నేను కూడా. ఇంకేందో మ్యారినేటెడ్ ప్రాన్స్ అట, ఇట్లా మ్యారినేట్ చేసి కూడా చికెన్, మటన్ ఇట్లా ప్రాన్స్ అన్ని మ్యారినేట్ చేసి కూడా పెట్టిల్లు. అసలు ఇట్లా మ్యారినేట్ చేసిన ఎవరైనా కొంటారా? కొంటారు కావచ్చు బ్యాచిలర్స్, ఇట్లాంటివి తీసుకొని ఈజీగా పోయి కుక్ చేసుకుంటారులే. మళ్ళా అంటే ఫ్యామిలీ పర్సన్స్ అయితే మంచిగా ఇంట్లోనే మనకు కావాల్సినట్టు మనకు నచ్చినట్టు కుక్ చేసుకుంటాం. నాకైతే మస్తు అనిపించింది. ఈ మాల్కి ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు ఏదైనా కొందామంటేనే రావాలి అన్నట్టు కాకుండా ఈ ఫిష్ స్టోర్ అన్న బ్లాక్ని చూడ్డానికి కూడా రండి. అసలు నాకైతే భలే అనిపించింది, మస్తు అనిపించింది. అందుకే నాలాంటి పర్సన్స్ కొనేటోళ్ళు చూసేటోళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ ప్లేస్ దగ్గర ఫుల్ క్రౌడ్ అనమాట. ఇంకా మటన్ ముచ్చట కత్తే మాత్రం ఏ పార్ట్కి ఆ పార్ట్ ఉన్నది, హార్ట్కి హార్టే, కిడ్నీకి కిడ్నీయే, బోన్స్కి బోన్స్కి, అట్లా అసలు ఏ పార్ట్కి ఆ పార్ట్ ఆ బాక్సులలో పెట్టి ప్రైస్తో సహా పేర్లతో సహా మంచిగా మెన్షన్ చేసి పెట్టిల్లు అనమాట. అసలు హైలైట్ ఏంటంటే బోటి కూడా క్లీన్ చేసి ఆ డబ్బాలలో పెట్టిల్లు చూడులి. ఆ బోటి పేగులు కూడా ఈజీగా ఏదైనా అంటే ఒకసారి తీసుకొని చూస్తే తెలుస్తుందేమో అది ఫ్రెష్గా ఉందా ఎట్లుందా అని. కానీ మనం తీసుకునే అంత సాహసం మేమైతే చేయలే అనమాట. జస్ట్ చూసినాం, చూసి తరించినాం. ఎవరన్నా మీరు ఈ Lulu Mallలో ఈ బాక్సెస్లో ఉన్న ఐటమ్స్ ట్రై చేసిన వాళ్ళు ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మంచిగా ఫ్రెష్గా ఉంటాయా అని చెప్పేసి. ఇవి వచ్చేసి మటన్ మేక కిడ్నీలట. నాకు నవ్వాలా ఏమనిపించాలా అర్థం కాలే అనమాట. నేను ఎక్కడా చూడలే ఇట్లాంటి విచిత్రాలు. ఇవేమో హార్ట్, అంటే ఏ పార్ట్కి ఆ పార్ట్ మనం మటన్ షాప్కి పోతే కూడా వాడు ఇట్లా ఇయ్యడు. అలాంటిది Lulu Mallలో ఇలా అద్భుతమైన ఉన్నాయన్నమాట. అప్రిషియేట్ చేస్తున్నాను లేండి, నేనేదో ఫన్నీగా చెప్పట్లేదు, ఎందుకంటే డిఫరెంట్ కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ని వాళ్ళు ట్రై చేసిళ్ళు, హిట్ అయింది కూడా. ఎందుకంటే lulu mall అని అనగానే ఎవరికైనా ఈ ఫిష్ స్టోరే గుర్తుకొస్తుంది అనమాట. ఎందుకంటే అన్నిట్లా అన్ని మాల్స్ లాగానే ఈ మాల్ కూడా ఉంటే ఏముంటుంది తేడా, ఈ ఆఫర్స్ అన్నీ పక్కన పెడితే ఇలాంటి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ట్రై చేసినందుకే అసలు అక్కడ హైలైట్ అనమాట. నాకైతే మస్తు నచ్చింది. మాల్స్ అంటేనే మనకు గుర్తుకొచ్చేది థియేటర్స్, షాపింగ్, ఫుడ్, రెస్టారెంట్, ఇంకా ప్లే ఏరియా. కానీ Lulu Mallలో అవన్నిటితో పాటు గ్రాసరీస్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా మరీ ముఖ్యంగా ఈ fish store, chicken, mutton marinated చేసినవి అన్నీ ఉన్నాయన్నమాట. అసలు హైలైట్ అనిపించింది. ఆ కాస్ట్ సంగతి ఎక్కువనో తక్కువనో తెలియదు కానీ ఒక్క మాల్కి అత్తనైతే మనకు ప్రతి ఒక్కటి దొరుకుతుంది అని అయితే అర్థమైపోయింది అనమాట. సో ఇంకా కూడా చాలా చాలా ఈ వీడియోలో అయితే ఇక్కడ రికార్డ్ చేశాను. ఇంకా మీరే మ్యూజిక్ పెట్టి పెడతాను చూడండి.
సో ఫైనల్లీ మాల్ అంతా తిరిగి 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 ఎలక్ట్రానిక్స్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ప్రైజెస్ అనేది ఎక్కువనా తక్కువనా నాకు పెద్ద ఐడియా అయితే లేదు. సో ఫైనల్లీ ఏసీల దగ్గరికి వచ్చినాం. మనకి ఇవన్నీ కాదు, ఫస్ట్ ఏసీ అని చెప్పేసి మా బావ సీదా ఏసీ దగ్గరికే పోయిండనమాట. మ్యాక్సిమం మేము ఏ మాల్కి పోయినా లేకపోతే డీమార్ట్కి పోయినా మాకు కావాలి అని అనుకున్న దగ్గరికే పోయి తీసుకొని వస్తాం. వేరే చూసినాం అనుకో అది కావాలనిపిస్తుంది, తీసుకుంటాం, వేస్ట్గా పైసలు బొక్క. అందుకే మేమైతే మాకు ఏది కావాలి సో అక్కడికి వెళ్ళిపోవాలి, ఈ మిగతా అన్నీ చూడొద్దు అనమాట. మాలాగా ఎంత స్ట్రిక్ట్గా షాపింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇక్కడైతే చుట్కీ నన్ను లాక్కెళ్ళిపోతుంది. ముందైతే వాళ్ళ నాన్న పోతాడు, ఇక వాళ్ళ నాన్న వెనకాల నన్ను గుంజుకపోతుంది. సో ఏసీ ప్రైస్ వచ్చేసి అక్కడ సేమ్ ఇదే blue star A C forty five thousand అయితే ఉంది. ఏంటంటే బావ అన్నది ఏంటంటే ఎక్కువ పెట్టి తక్కువకి ఇస్తా అన్నట్టు ఆఫర్ ఉందన్నట్టు చెప్పిళ్ళు, కానీ ఆఫర్ అయితే ఏం లేదు, ఆన్లైన్లోనే ఇంకా తక్కువ ఉందని చెప్పేసి జస్ట్ ఒక్క నిమిషం ఏసీ కాడ నిల్చున్నాడు, ఇక రిటర్న్ వచ్చేసినాం అనమాట. మనకు ఆన్లైన్లో వచ్చేసి ఫ్లిప్కార్ట్లో thirty eight thousand five hundred పడింది. మన ఇదే ఏసీ వచ్చేసి lulu Mall లో ఫార్టీ ఫైవ్ థౌజండ్ అవుతుంది అనమాట. సో అక్కడైతే అంత దూరం పోయి చూసినాం కానీ ఆఫర్ ఏం లేదని తీసుకోకుండానే ఆ మాల్ అంతా ఎక్స్ప్లోర్ చేసి వచ్చి మళ్ళీ the next డేనే ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ చేసినాం. ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఇన్స్టాలేషన్ అయిపోయింది, ఏసీ కూడా మనకు వచ్చేసింది. అది తెలిసిందే కదా. ఏసీ మేము ఇన్స్టాలేషన్ ఏసీ డీటెయిల్స్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. అంతే అనమాట ఈ వీడియో. మంచిగా మేమైతే ఏసీ సాకు పెట్టుకొని వచ్చి నేనైతే lulu mall అంతా ఎక్స్ప్లోర్ చేశాను, నాతో పాటు మీకు కూడా చూపించాను.
సో ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye bye.